కర్నూలు మండలం ఉల్చాల గ్రామం జిల్లా కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మేజర్ పంచాయతీ. ఆ గ్రామంలో ప్రజలు మంచినీటి సమస్య కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారం రోజుల నుంచి పది రోజులకు ఒకసారి మంచినీరు వస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఈ సమస్యపై అనేక సంవత్సరాల నుంచి అధికారులకు వినతి పత్రాలు ఇస్తున్నా, ఆందోళన చేస్తూ ఉన్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ఉల్చాల గ్రామంలో మంచినీటి సమస్య పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
వరకు పోరాడతాం. నిర్మాణంలో ఉన్న ట్యాంకులు పూర్తి చేసేంత వరకు పోరాడతాం. ప్రతిరోజు మంచినీళ్ళు అందించేంత ప్రతిరోజు మంచినీళ్ళు అందించేంత వరకు పోరాడతాం. ఉల్చాల గ్రామ ప్రజలకు ప్రతిరోజు మంచినీళ్ళు అందించేంత వరకు.
డివైఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ కర్నూలు. ఈరోజు కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం చేయాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు మేము ఆందోళన చేస్తున్నాము. ఉల్చాల గ్రామం కర్నూలు జిల్లా కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పదివేల జనాభా గల మేజర్ పంచాయతీ గల గ్రామం ఉల్చాల గ్రామం. అట్లాంటి గ్రామంలో పది రోజులకు ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంత పెద్ద గ్రామానికి ఇప్పటి వరకు ఆ ఊరు చరిత్రలో ప్రత్యేక పైప్ లైన్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వేయలేకపోయింది. దాని నిర్లక్ష్యం కారణంగానే ఈ రోజు గ్రామ ప్రజలు మంచినీటితో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అనేక సార్లు గ్రామ ప్రజలు, గ్రామంలో ఉండేటువంటి యువకులు, ప్రజా సంఘాలు, రాజకీయ రాజకీయ పార్టీలు అనేక రూపాల్లో అనేక దఫాలుగా అధికారులకు వినతి పత్రాలు అందచేయడం, ఆందోళనలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. అదే గ్రామం నుండి ఏడు కిలోమీటర్లు ఉండేటువంటి బావాపురం గ్రామం నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వెల్దుర్తికి అదే గ్రామం మీదుగా నీళ్లు తీసుకొని పోతున్నారు. ఉల్లిందకొండ ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఉల్లిందకొండకు అదే గ్రామం నుంచి నీళ్లు తీసుకొని పోతున్నారు. కానీ ఆ గ్రామానికి నీళ్లు ఇవ్వడానికి అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు మేము ఆందోళన చేస్తున్నాం. ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. మేజర్ పంచాయతీ కలిగినటువంటి ఆ ఉల్చాల గ్రామానికి ప్రత్యేక పైప్ లైన్ ఎందుకు వేయడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. వేయకపోతే గ్రామ ప్రజలందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాము. భవిష్యత్తులో గ్రామ ప్రజలతో కలిసి నిరాహార దీక్షలు కూర్చోవాలని చెప్పేసి కూడా మేము డివైఎఫ్ఐగా ప్లాన్ చేస్తున్నాం. ప్రభుత్వం స్పందించాలి. మేము ఆందోళన చేసిన ప్రతిసారి నెల రోజుల్లో ఆ సమస్య పరిష్కారం చేస్తాము, వారం రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి.